హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. AP Telugu రాష్ట్రాల్లో ఇవాళ పలు జిల్లాల్లో భారీ వర్షాలు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ పలు జిల్లాలకు భారీ వర్ష సూచనలు. ఏపీలో అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తారు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. మిగతా జిల్లాల్లో మోస్తారు వర్షాలు పడతాయని పేర్కొంది. అటు టీజీలో ఉపరితల ద్రోణి ప్రభావంతో 4 రోజుల పాటు మోస్తారు భారీ వానలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఏడీబీ, ఎన్జెడ్బీ, జేజీఎల్ తదితర జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఏపీలోనూ అలాగే తెలంగాణలోనూ కూడా భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉందని చెప్పి అయితే వాతావరణ శాఖ హెచ్చరిస్తుందండి. అలాగే కొన్ని జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.